సంవత్సరం శ్రీరామనవమి చాలా స్పెషల్. ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమిని జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమిని జరుపుకుంటున్నాం. ఇదే రోజున గజకేసరి యోగం కూడా కొన్ని రాసుల వారికి కష్టాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున అదృష్టాన్ని పొందే ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. శ్రీరామనవమి మేషరాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు తమ ఆర్థిక అడ్డంకులను అధిగమించడంలో విజయాన్ని సాధిస్తారు. మేషరాశి వారు ఊహించని విధంగా పూర్వీకుల ఆస్తి కూడా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలోనూ ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కారమవుతాయి. భాగస్వామితో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారిపై రాముడి దయ తప్పకుండా ఉంటుంది. కర్కాటక రాశి. శ్రీరామనవమి రోజున కర్కాటక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మీరు భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాలను పొందడానికి ఉపయోగపడే ఒక మంచి వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీ భవిష్యత్తు ప్రణాళికలను నేపథ్యంలో ప్రయోజనాలను పొందడానికి మీకు అనేక అవకాశాలు దొరుకుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తులారాశి. తులారాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు పూర్తవుతాయి. వాహనం లేదా ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు డబ్బులు ఎవరికైనా విరాళంగా ఇస్తే అది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం మీకు లబ్ధిని కలిగిస్తుంది. మీ కెరీర్ను మెరుగుపరుచుకోవడానికి కూడా గొప్ప అవకాశాలను పొందే వీలుంది.